కళ్యాణ్కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది. ఫస్ట్ నుంచి, ఫస్ట్ వీక్ నుంచి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్. సో కళ్యాణ్కి నాకు ఒక టామ్ అండ్ జెర్రీ, నేను ఎపిసోడ్ లో కూడా చెప్తాను, నా బాబాయ్ కొడుకు అలా ఇప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలానే ఉంటాం. That friendship always remains.
అంటే తనుజతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు లాస్ట్ వీక్ లో ఫ్రెండ్షిప్ బాగా క్లోజ్ అయ్యారు. ఆ తర్వాత మీరు బయటకు వచ్చారు మేడం.
అలా ఏం లేదు, తనూజ నేను ఫస్ట్ వీక్ నుంచి ఫ్రెండ్సే.
నిజం మేడం అది.
మరి
లేలే మీరు కొంచెం ఎక్కువ క్లోజ్ అయ్యారు. లొల్లి పెట్టుకున్నారు అనుకో బాగుంటున్నారు. ఆమెతో ఎవరైతే క్లోజ్ ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు.
అలా
ఆఖరికి భరణి గారికి బయటకు పోయి వచ్చారు మేడం.
అలా అని I don't accept. ఎందుకంటే నేను తనూజ ఫస్ట్ నుంచి ఫ్రెండ్సే. అండ్ మధ్యలో ఆ బొమ్మల టాస్క్ అప్పుడు నాకు తనూజ పెద్ద గొడవలే అయ్యాయి. అప్పుడు నేను నామినేషన్ లోనే ఉన్నాను. So I don't think so తనుజతో గొడవ పెట్టుకుంటూ బయటకు వస్తాను.
Okay okay Ritu గారు, అయితే మీకన్నా భరణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు, ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు. ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి?
మీరు చెప్పాలి, మీరే చెప్పాలి. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఇక్కడ ఎందుకున్నాను అనేది మీరే చెప్పాలి.
అంటే బిగ్ బాస్ ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా? బయటకు వెళ్ళిన పర్సన్ని మళ్ళీ తీసుకుని రావడము, ఆయన తక్కువ గేమ్స్ ఆడినా కానీ ఎక్కువ గేమ్స్ ఆడిన మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు అది అన్ఫైరే కదా? బిగ్ బాస్ ప్లాన్ ఏమైనా ఉందంటారా?
I don't think so. అంటే ఆ టీం ఉంది, ఎలిమినే ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు. తర్వాత గేమ్స్ ఆడారు, భరణి గారు గెలిచారు. సో అందుకే ఉంచారేమో అని what I felt.
Shri Sreeja ఏవి ఇప్పటివరకు ఇవ్వలేదు, మీ ఏవి ఇచ్చేశారు, శ్రీజ ఏవి ఇవ్వలేదు. మరి ఆమెకి అన్యాయం ఎందుకు చేశారు బిగ్ బాస్?
నేను ఇప్పుడే వచ్చాను, శ్రీజకి ఎందుకు అన్ఫేర్ చేశారు
మీకు తెలిసి ఉంటుంది కదా, మీకు తెలిసి ఉంటుంది కదా, మినిమం టు మినిమం అయినా తెలియాలి కదా.
అరే మేడం మేడం
నాకు తెలీదు, నాకు నిజంగా తెలీదు.
అంటే మేడం ఇంకోటి లోపల
మేడం
ఒక పిఆర్ టీం పెట్టుకోవాలి, ఇంత పెట్టుకోవాలని నేను చేసుకుని వెళ్ళలేదు. టూ డేస్ ముందే కన్ఫర్మ్ అయ్యాను, అప్పటికప్పుడు వెళ్ళాను. So I have no idea.
అంటే ప్రతి వీడియో కింద తనుజ తనుజ అని డబ్బా కొట్టడం అది చూడలేకపోతున్నాం మేడం. అందుకనే బాధ. మీ మీలాంటి మంచి మీ అంత మీ అంత గేమ్ అయితే తనుజ గారు ఆడలే మేడం.
సో ఒక సిచ్యువేషన్ లో
టూ బి ఫ్రాంక్ చెప్తాం.
తను ఆడింది, తను ఆడింది.
ఏం ఆడలే మేడం, మాకు తెలియదు. మేము చూసినాం, ఇరవై నాలుగు గంటలు చూస్తాం. ఏం ఆడింది మేడం? ఏం ఆడలే ఆమె.
రోజు చూస్తున్నాం మేడం.
ఏడుసుడు, ఆ తర్వాత ఏడు ఏడుసుడు.
కొండ కొండ పెట్టుకున్నట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు ఆడాడు.
లేదు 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 తను ఆడుతుంది.
కళ్యాణ్ కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ రాము ఒక నిమిషం, రాము ఒక నిమిషం, రాము రాము ఒక నిమిషం.
మా పేరుకినాక పుచ్చుకున్నారా మేడం డబ్బులు ఆమె దగ్గర? బయట పోయి ప్రమోషన్.
ఒక కళ్యాణ్
కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ ఏముంది అంటే మీరు లోపల ఉండి చూసారు కదా దగ్గరుండి, what is what?
కళ్యాణ్కి తను ఇప్పుడు మీరు నేను నేను దగ్గర నుంచి చూశాను. మీరు ఎలా అయితే అనుకున్నారో అది ఫ్రెండ్షిప్ అయినా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారో లైవ్ లో మీరు కూడా చూశారు.
బయట మొత్తం లవ్ ట్రాక్ మేడం.
సో క్లియర్ గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్.
మేడం ఒక క్వశ్చన్ మేడం.
అంటే ఇప్పుడు బాండింగ్స్, ఒక నిమిషం, బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము.
ఒక్క నిమిషం ఆగాక.
ఇప్పుడు తనూజ డాడీ డాడీ అని చెప్పి భరణి గారిని పిలవడం, బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్నిసార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు.
మళ్ళీ పోతుంది అదే నువ్వు.
సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు లోపల సర్వే అవుతున్నారా? దాని వరకు మీరు బయటకు వచ్చారు.
ఆ బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అని అంటే నాకు బాండింగ్ ఉంది, నేను నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. సో అలా ఏం కాదు, ఎవరి గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టి ఉన్నారు అని I feel. నేను ఎందుకు వచ్చాను అనేది నాకే తలనొప్పి.
Madam ఇంకోటి లాస్ట్ ఇంకోటి మీ మీ మమ్మీ గారు మీ మమ్మీ
ఏ గోపి ఆగ్రా మేడం, నాలుగు లాస్ట్ క్వశ్చన్ ఒక్క నిమిషం. ఏ, ఆగు మామ.
అరే రే
మీ మమ్మీ గారు బ్రో ఒక నిమిషం, బ్రో ఒక నిమిషం, బ్రో బ్రో ఒక్క నిమిషం బ్రో, లాస్ట్
అరే ఆగనే నువ్వు.
గోపి గోపి అడుగు అడుగు.
మీ మమ్మీ గారు ఆగు. మీ మమ్మీ గారు మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్ తో మాట్లాడొద్దు అని చెప్పారంట, మీరు నిజమేనా?
నేను చెప్పలేదు. ఆమె అది ఊహించుకొని అంత నాకైతే నాలెడ్జ్ లేదు ఆమెలాగా.
చెప్పలేదు.
ఇది కదా కావాలి మాకు, ఇది కదా కావాలి, ఇది కదా కావాలి.
చెప్పలేదు అంటే ఆమె అబద్ధం చెప్పారంటారా?
సూపర్ సూపర్. ఆమె ఏ క్రష్ తో పోయిందో ఏం చెప్పిందో ఆమెకే తెలియాలి.
చెప్పారంటారా?
నాకైతే అలాంటి ఏమీ లేదు.
ఒక్క నిమిషం అన్న.
మంచి క్వశ్చన్ వేసావు గోపి.
మేడం వితౌట్ మైక్ మాట్లాడండి.
మేడం మైక్ తీసేయండి మేడం.
మేడం మైక్ తీసేయండి.
అన్న ఆగనా.